పరమానందయ్య అనే గురువు తన ఆశ్రమంలో పన్నెండు మంది శిష్యులకు విద్యాబోధన చేస్తుంటాడు. అయితే ఆ శిష్యులు తమ అమాయకత్వం, తెలివితేటల కొరవడి వల్ల ఎప్పుడూ అనవసరమైన గందరగోళంలో పడతారు. వారి తెలివి తక్కువ పనులు మరియు అమాయకపు తీరు కారణంగా ఎన్నో హాస్య సందర్భాలు సృష్టించబడతాయి. ఒకసారి గురువు పరమానందయ్య తన శిష్యులకు రాత్రికి ఆశ్రమం వదిలి ఎక్కడికి వెళ్ళకూడదు అని చెప్పి వెళ్ళిపోయాడు. కాని రాత్రి సమయంలో ఒక శిష్యుడికి బాగా కడుపు నొప్పి వచ్చింది. అతను బయటకు వెళ్లే ముందు తన స్థానంలో ఒక పెద్ద రాయి ఉంచి బయటకు వెళ్ళాడు. తరువాత అందరూ నిద్రలేవగానే రాయిని చూసి ఆశ్చర్యపోయారు. మన శిష్యుడు రాయి అయిపోయాడు అని అంతా ఏడుస్తూ గురువుని దగ్గరకు వెళ్లారు. ఆ శిష్యుడు తిరిగి రాగానే అతన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. నువ్వు తిరిగి మానవుడిగా మారిపోయావు అని చెప్పి ఆనందించారు.